అది ప్రాసెస్ 6 మంత్స్ అట్లా, 6 మంత్స్.
భర్త చనిపోతే వెనకనే
వెంటనే భర్త చనిపోయిన విత్ ఇన్ 1 మంత్ ఆ రోజు నెక్స్ట్ మంత్కే కంటిన్యూ అవుతుంది.
అరియర్స్ కూడా ఇస్తున్నారు.
2 నెలలు కూడా.
అంటే ఇప్పుడు ఎవరిదన్నా 2 నెలలు అయింది, ఈ 2 నెలలు ఒకటేసారి.
2 నెలలు 3 నెలలు వాళ్ళు ఒకటే లేకపోతే 3 నెలలు
2 నెలలు ఒకటేసారి.
సార్, ఇంకా ఉన్నారు కదా సార్ అట్లా అటువంటి వాళ్ళు, వాళ్ళకి ఎట్లా సార్? ఇప్పుడు మా భర్త చనిపోయిన 1 మంత్ అవుతుందని చెప్పారు కదా.
ఆల్రెడీ పెన్షన్ వస్తా అంటే
పెన్షన్ వస్తాండే, ఆయన కానీ పెన్షన్ ఉంటే
డెత్ సర్టిఫికేట్ పెట్టుకుని
గవర్నమెంట్ ఈ నెల నుంచి
వాళ్ళేనా?
ఈ నెల నుంచి
ఆప్షన్ ఇచ్చింది. చనిపోతే వెంటనే వాళ్ళు డెత్ సర్టిఫికేట్ అప్లోడ్ చేస్తే వెంటనే ఆటోమేటిక్గా ఇలా
కొంతమంది 3-4 మంత్స్ బ్యాక్ చనిపోయిన.
వాళ్ళు అప్లై చేసుకోవాలి,
అమ్మా, అర్థమైందా?
డెత్ సర్టిఫికేట్ పెట్టేసి అప్లై
గతంలో ఇచ్చే పెన్షన్
చేసుకోవాలి.
సార్, పెన్షన్ అప్లై చేయడం లేదు సార్.
చనిపోయినా కూడా ఈ కుటుంబం ఎప్పుడు ఆయన్ను మర్చిపోకూడదు అమ్మా.
రాండమ్మా.
సరే.
డబ్బులు తీసి మళ్ళా కావాలంటే అద్దె చేస్తుంది.
మా డబ్బులు తీయమ్మా ఫస్ట్. మరి ప్రాసెస్ మళ్ళా చేసుకున్నా డబ్బులు.
కొంచెం ఇంకా ఎన్నికరమ్మా.
నిదానంగా ఉంది. ఇచ్చేసుకున్నావు. నువ్వు ఏమిటి పోయినా కానీ అన్నలకి
నువ్వు కాదు రా, నా వెనక్కి రా, ఇడికి రా కాలు.
చెప్పమ్మా, మా భర్త చనిపోతే వెంటనే ఇప్పుడు ఈ గవర్నమెంట్
మా భర్త చనిపోతానే 40 రోజులకి నాకు పింఛన్ వచ్చింది. చంద్రబాబు నాయుడుకి నమస్కారం.
రైట్.
అవును.
3 నెలలు కదా?
చెప్పండి.
2 మంత్స్ లేకపోయినా థర్డ్ మంత్.
3 నెలలు చేసి కంటిన్యూ చేసుకుంటే మూడో నెల పెన్షన్ కూడా ఒకేసారి అది కూడా జమ అయింది. ఇంతకుముందు లేకుంటే అది కట్ అయింది కాకుండా.
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత
ఇది ఏడో నెల, ఆరో నెల కంప్లీట్.
6 నెలలు.
అందరికీ నమస్కారం. ఈ పెన్షన్ పంపిణీ కార్యక్రమము ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినాక, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినాక ఆరో నెల పూర్తి కావడం జరిగింది. గత ప్రభుత్వంలో అబద్ధాలు చెప్పి కాలం గడిపారు. ఈ అమ్మకు తన భర్త చనిపోయి 1 మంత్ తర్వాత వెంటనే ఈ మధ్య కాలంలోనే చంద్రబాబు నాయుడు సార్ గారు పెన్షను చనిపోయిన భర్త చనిపోతే వెంటనే అదే నెలలోనే వాళ్ళకి ఇవ్వాలనే ఒక ఉద్దేశంతో చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ గుత్తి పట్టణంలో, గుంతకల్ నియోజకవర్గంలో ఈమెకు 40 రోజుల్లోనే పెన్షన్ రావడం అంటే ఒక ఎంత ప్రజలకు మేలు జరిగే విధంగా ఎన్డీఏ ప్రభుత్వం పేదల పక్షాన ఎలాగుందంటే ఒకసారి అర్థం చేసుకోవాల్సిందిగా ప్రజలకు మనవి చేసుకుంటున్నాం. గతంలో అయితే ఓ పెన్షన్ చనిపోతే 6 నెలలు కావచ్చు, సంవత్సరం కావచ్చు, వాళ్ళు అప్లై చేసుకొని తర్వాత జరిగేది. ఈరోజు అటువంటి పరిస్థితి లేకోకుండా అదేవిధంగా నెలలో ఈ వృద్ధాప్యులు ఎక్కడో చోట హాస్పిటల్కో ఇంకో ఊరికి పోవడమో, కొడుకింటికి పోవడమో, కూతురింటికి పోవడమో జరిగితే 2 నెలలైనాక కూడా మూడో నెలలో కూడా 3 నెలలది కల్పించే విధంగా సదుపాయం కల్పించడం ఈ ప్రభుత్వం చేపట్టింది. అదేవిధంగా పోతే రేపు ఉగాదికి సూపర్ 6 పథకంలో మహిళలకు కూడా శుభవార్తగా బస్సు ఉచిత సౌకర్యం కూడా కల్పించడం జరుగుతూ ఉంది. ఈ ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినాక పేదలకు అన్ని విధాల సహకరించి వాళ్ళ ఉన్నత తోడ్పాటుకు సహకరించడం జరుగుతూ ఉందని మనవి చేసుకుంటున్నాం.
గుత్తి మున్సిపాలిటీలో ఈరోజు మన జిల్లా అధ్యక్షుడైనటువంటి వెంకట శివన్న ఆధ్వర్యంలో, ఇక్కడ మన టీడీపీ నాయకుల ఆధ్వర్యంలో మన గుంతకల్ నియోజకవర్గంలోనే అధికారుల ప్రతి ఒక్కరూ ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈ పింఛన్ కార్యక్రమాన్ని మా నాయకులతో కలుపుకొని ఈరోజు పొద్దున్న 7కే 97% చేసినందుకు అధికారులందరికీ మన పార్టీ తరపున, మా జయరామన్న తరపున ఈరోజు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నామని చెప్పి ఈరోజు సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఎంతో మందిని వాలంటీర్లను పెట్టి ఆ వాలంటీర్ల అసమర్థత వల్ల ఎంతో మందికి పింఛన్లు టయానికి అందుకోకుండా చేయడం జరిగింది ఆ రోజుల్లోన. కానీ మా భర్త చనిపోతే మన శివన్న చెప్పిన మాత్రము సంవత్సరం అయ్యేది, లేకపోతే వాళ్ళకి క్యాన్సిల్ అయ్యేది. కానీ ఈ రోజు మన చంద్రబాబు నాయుడు సారు ఆ కుటుంబంలో ఒక భర్తను కోల్పోయినాడు కాబట్టి వెంటనే పింఛన్ ఇచ్చి ఆ కుటుంబాన్ని ఆదుకోవాలన్న ఉద్దేశంతో ఈ రోజు చనిపోయిన ఒక నెలకే పింఛన్ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అలాంటి కార్యక్రమం చేపట్టిన చంద్రబాబు నాయుడు సార్ గారికి మన గుంతకల్ నియోజకవర్గ ఎమ్మెల్యే తరపున, మన వెంకట శివాజీ తరపున ఈరోజు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
అది చెవుడు అవన్నీ వినపడదు.
ఓకే. సైడ్ సైడ్ వి ఆకారం.
దాన్ని అంతా ఇట్లా వెనక్కి రండి, ఇటు రండి.
చిన్న.
రా సిరా.
ఇక్కడ పరిచయం ఉన్నాయి కదా.
మేడం, బా.
నమస్కారం.
ఇట్లా రా రెడ్డి, ముందుకు రా రెడ్డి.
క్యాష్ ఇది
తీయమ్మ బయట.
జాగ్రత్తగా ఎంచుకోండి.
సార్ వచ్చిండు అన్న, కమిషన్ సార్ వచ్చింటే సుమారు పొద్దున్న అన్ని పంచినాము.
అవునా?
కొత్త పెన్షన్ కూడా ఇటుకే పిలిపించి అన్న మీరు రండి అన్న. అన్న, రండి. లేదన్న, రాన్న.
93 7 నోట్లు
8 నోట్లు 8.
ఒక గోడ కట్టాను.
మళ్ళీ వేసుకుంటాం.
ఒక నిమిషం తీసేయమ్మా, మళ్ళా అన్నతో మళ్ళీ
తీయండి, తీసేయండి.
మళ్ళీ
రాండి, ఇట్లాండి నేను రా సుధాకర్, ఏమి రా. ఎందుకంటే మామూలుగా ఒకటో తేదీ అయిపోతే ఇచ్చేది బరువుగా ఉండేది.
3 కేజీలు 4 కేజీలు అయిపోతున్నాయి. 7:30కి 95% అయిపోయింది.
ఓకే.
ఇదా.